கோவிந்த கோவிந்தோவிந்த

ரீண்டி கோவி <collectors> <laughs> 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 మదనపల్లి సేవ సమితి శ్రీ తంగాల వేణుగోపాల్ చారిటబుల్ ట్రస్ట్ సంయుక్తంగా ఎవరిని డొనేషన్లు ఏమి అడగకుండా తంగాల వేణుగోపాల్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున మదనపల్లి సేవ సమితి వారు తిరుమల తిరుపతి దేవస్థానానికి శ్రీ తరగొండ వెంగమాంబ అన్నదాన సత్రానికి మన నిత్యాన్నదానము నిత్యాన్నదానానికి కూరగాయలు వితరణ చేస్తున్నాము ఈ రోజు పదహైదు టన్నులు కూరగాయలు పంపించే విధంగా దేవదేవుడు మాకు భాగ్యం కలిగించాడు కాగా సదా కృతజ్ఞతలమై ఉంటాం మేము నమో వెంకటేశాయ ఈ కార్యక్రమానికి మాతో సహకరించిన పలమలేరు బలిజీ సేవా సమితి బలిజీ సేవా సమితి వారు రవి గారు రూపేష్ గారు మొత్తం కోటి మొత్తం అందరికీ మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము వెంకటేశాయ రోజు మదనపల్లి బలిజ సేవా సమితి మరియు తన్నాళ్ళ వేణుగోపాల్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో నిత్య అన్నదానం కోసం అంటే లక్షలాది మంది అన్నదానం చేస్తున్నారు ఇక్కడ వచ్చిన యాత్రలందరూ కూడా తిరుమలలో వాళ్ళకి భోజన సదుపా సదుపాయం తిరుమల తిరుపతి దేవస్థానము నిర్వహిస్తున్నారు అందుకు మన మదనపల్లి బలిజ సేవా సమితి ఆధ్వర్యంలో మా అధ్యక్షులు బిపిఆర్ విజయకుమార్ గారు అందరూ కూడా బలి సేవా సమితి మరియు పొలా పైగా చాయ్ బీన్స్ కాయ క్యారెట్ బీట్రూట్ టొమాటో మళ్ళా మరియు కొత్తిమీర పుదీనా ఇట్లా అన్ని రకాలుగా కూడా నిన్న సాయంత్రం నుంచి సేకరించడం జరిగింది అట్లా టన్నులు పైగా సేకరించి కాయగూరు తిరుమలకి వాళ్ళ తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి బండి వచ్చింది మాకు ఈ నెల ఆరో తారీఖు డేట్ ఇచ్చినారు మా అధ్యక్షులు బిపిఎల్ విజయమీ పుట్టినరోజు ఆ సందర్భంలో మాకు కలిసి వచ్చింది సో అన్ని రకాలుగా కూడా యాక్చువల్గా ఇన్స్పిరేషన్ ఏమంటే పొలం బలిజ అభ్యుదయ సేవా సంఘం వారు రవీన్న గారు కోటా గారు మరియు రూపేష్ వీళ్ళందరూ కూడా ఇంకా చాలా మంది పేర్లు ఉన్నారు వాళ్ళు లాస్ట్ మంత్ లో ఇట్లా కాయగూర్లు వితరణ పొలం నుంచి బండి పంపించడం జరిగింది ఆ రోజు వాళ్ళందరినీ అడిగినాం మేము అన్న మాకు కూడా బండి కావాలా ఎట్లా ఏమంటే డేట్లు బట్టి పంపిస్తారు మనం ఇస్తామంటే తిరుమల వాళ్ళు ఒప్పుకోరు వాళ్ళ అక్కడ అవసరం బట్టి ఆ డేట్ బట్టి ఇస్తామంటే మాకు డేట్ ఆరో తారీఖు ఇవ్వడం జరిగింది సో మా అందరికీ కూడా ఆ కవిగో వెంకటేశ్వర స్వామి ఈ భాగ్యం కలిగించినందుకు ఇక్కడ రైతులు కూడా చాలా మంది స్వచ్ఛందంగా టమాటో ఇవ్వడం జరిగింది ముఖ్యంగా మండి యజమానులు సిఎండి మన మోహన్ రెడ్డి గారు ఎంఆర్ ఎంఆర్ మండి మోహన్ రెడ్డి గారు సిఎండి సికిందర్ గారు టిఎల్డి అనిల్ గారు జయరాం రెడ్డి అన్న గారు ఇట్లా చాలా మంది మండి యజమానులు కూడా ఒక్క రూపాయి డబ్బులు తీసుకోకుండా టమాటాలు ఇవ్వడం జరిగింది వాళ్ళు టమాటాలు ట్రేట్లు ఇస్తా ఉంటే రైతులు కూడా చూసినారు తిరుమల తిరుమతి దేవస్థానం బండి చూస్తానే రైతులు వాళ్ళంతా వాళ్ళే కూడా మాది ఒక ట్రేట్ కాయలు ఇస్తాము మా టమాటా కాయలు కూడా తీసుకోండి అని చెప్పి రైతులు వాళ్ళంతకు వాళ్ళే బుజ్జ మీద పెట్టుకొని వచ్చి ఈ బండ్లో లోడ్ చేయడం జరిగింది మరొకసారి రైతులకి టమాటా మండి యజమానులకి కూరగాయలు విత్తరణ చేసిన ప్రతి ఒక్కరు కూడా వందనాలు తెలుపుతూ ఈ రోజు చాలా శుభదినం నిత్యా అన్నదానం తిరుమల తిరుపతి దేవస్థానం వెంగ ట్రస్ట్ కు మదనపల్లి మార్కెట్ నుంచి ఈరోజు కూరగాయలు వితరణ చేయడం చాలా సంతోషకరం దానికి మన మార్కెట్ చైర్మన్ గారు శివరామ్ గారికి మద్రి సంఘం అధ్యక్షులు అన్నగారు ఈరోజు పుట్టినరోజు ఆయన పుట్టినరోజు విజయన్నకి పుట్టినరోజు సందర్భంగా ఆ దేవదేవుడు వెంకటస్వామి ఆశీస్సులతో అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్ట భోగభాగ్యాలు సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలని ఆ దేవుడి ఆశీర్వాదం ప్రతి కుటుంబానికి ఉండాలని కోరుకుంటున్నాం మా ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రతిరోజు కూడా డెబ్బై వేల మంది నుంచి లక్ష మంది వరకు భోజన భోజనం చేస్తారు ఎక్కడో వివిధ రాష్ట్రాల నుంచి వివిధ దేశాల నుంచి వస్తారు అక్కడ భోజనం ప్రసాదం తింటే ఒక అన్న అన్నపూర్ణేశ్వరి ఆ కృప ప్రతి ఒక్కరికి ఉంటుందని ప్రతి ఒక్కరు భావిస్తారు మేము ఈ సందర్భంగా శ్రీవారి సేవకులుగా ఈ అవకాశం నాకు కల్పించినందుకు బలి సేవా సంఘంకి పాదాభందన చేస్తూ కృతజ్ఞత తెలియజేస్తున్నాను అందరూ బాగుండాలి సర్వేజన నా బాగుంది ఇక్కడ విచ్చేసినటువంటి భక్తులకు భక్తాదులందరికీ శవనీయంగా తెలియజేయడం ఏమంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నము ఉంటేనే జీవికి మూలాధారం అలాంటి అన్నదాన యజ్ఞంలో నేడు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో మదనపల్లి బలజ సేవా సమితి సభ్యులు మరియు తంగాల వేణుగోపాల్ చారిటీ ట్రస్ట్ సభ్యుల తరఫున సంపూర్ణంగా స్వామివారి అనుగ్రహం మేరకు ఈ సంకల్పం చేయడం జరిగింది స్వామివారి సేవ చేయడానికి ఈ మహా అవకాశాన్ని ప్రసాదించినటువంటి ఆ దేవదేవునికి సర్వదా కృతజ్ఞతలే ఉంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి ప్రతి ఒక్కరికి అష్టైశ్వర సిద్ధి స్వామివారు ప్రసాదించి ఇలాంటి శుభకార్యాలు నిరంతరము జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఓం నమో వెంకటేశాయ సర్వే జనాభా ఓం నమో వెంకటేశాయ ఈరోజు ఆ భగవంతుడు మాకు ఈ మహాభాగ్యాన్ని వదనపల్లి బలసేవా సమితి తరఫున కలిగించినందుకు మేమందరం కూడా శాయశక్తుల శ్రీ అన్నదాన సత్ర వెంగమాంబ అన్నదాన సత్రానికి ఇక్కడ మదనపల్లె కూరగాయ మదనపల్లె మార్కెట్ నుంచి కూరగాయలు అన్ని రకాలైనటువంటి కూరగాయలను పంపించడం జరుగుతూ ఉంది దీనికి సహకరించినటువంటి వ్యాపారస్తులకు మరియు పలమనేరు బలిజ అభ్యుదయ సేవా సంఘం వారికి అలాగే మా మదనపల్లి అధ్యక్షుడు బిపిఎల్ విజయకుమార్ గారికి అలాగే భాస్కర్ గారికి మరియు బైద సేవా సమితి మొత్తము ఈసీ మెంబర్లకు అందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు మరీ మరీ చేయాలని చెప్పేసి ఇంత ఉన్నతమైనటువంటి ప్రోగ్రాంను చేసేటటువంటి అందరికి సహకరించిన అందరికి కూడా మేము బలిజ సేవా సమితి తరఫున నమస్కారములు తెలియజేసుకుంటూ ఇలాంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి భగవంతుడు అందరికీ మన మా మదనపల్లి బైద్య సేవా సమితి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆరోగ్యము ఐశ్వర్యాన్ని ప్రసాదం